మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే వెహికల్స్ ఏమైనా ఉంటే నా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. Two wheeler, three wheeler, four wheeler, బైకులు కానీ ఆటోలు కానీ ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ ఇంకా వేరే బండ్లు అయినా సరే నాకు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా కామెంట్స్. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి. కామెంట్ చేసేటప్పుడు మీ జిల్లా, మండలం అడ్రస్ రాయండి. మీకు ఏ బండి కావాలో బండి పేరు కూడా రాయండి. అదే బండి అమ్మే వాళ్ళు ఎవరైనా చూస్తే నాకు ఫోటోలు పంపుతారు, నేను అప్లోడ్ చేస్తాను. ఆ బండి కావాలంటే మీరు కొనుక్కోవచ్చు. దయచేసి టైంపాస్ చేయొద్దండి. Yamaha fascino ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మోడల్ అండి. బండి తిరిగిన రీడింగ్ వచ్చేసి పదహారు వేలు తిరిగింది. యాభై వేలకు ఫైనల్గా ఇస్తామని చెప్పి అన్నాడు ఓనరు. మీకు ఏమైనా నచ్చితే ఫోన్ చేయండి, ఓనర్ లైన్లో తీసుకొని మాట్లాడిస్తా. బండి ఉన్న అడ్రస్సు ఒంగోలు, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉందండి. బండి ఉన్న అడ్రస్ ఒంగోలు టౌన్లో ఉంది. బండి ఫోటోలు పెట్టేటప్పుడు నాలుగు వైపులా క్లారిటీగా ఇలా ఫోటోలు పెట్టండి. ఇలానే వివరాలు రాసి పెట్టండి దయచేసి అమ్మేవారు.